కూటమి ప్రభుత్వం అన్నదాతలను మోసం చేస్తుందని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో సబ్సిడీ ఎరువుల పంపిణీలో ప్రభుత్వం విఫలమైందన్నారు. కొందరు బ్లాక్ మార్కెట్లను ఎరువులు ఎరువులు తరలిస్తున్నారని ఆరోపించారు. వైసీపీ ఆధ్వర్యంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమం చేపట్టామన్నారు. ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అనంతరం వైసీపీ శ్రేణులు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం అందజేశారు. రైతులకు రాబోయే రోజుల్లో మరింత అన్యాయం చేస్తే మరిన్ని నిరసనలు చేపడతామని రాచమల్లు హెచ్చరించారు.
మనందరికీ బువ్వ పెట్టే రైతన్న విషయంలో కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం కుళ్ళిపోయింది. నాకు ఏమనాలా? నేను చెప్పిన ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు కోటలు దాటినాయి. పదహైదు నెలల కాలం జరిగింది. రైతుల విషయంలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పగలగండి. మేము రైతు భరోసా కేంద్రం, రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు పంట పెట్టుకునే దానికి సహాయం చేస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం ఏమన్నా ఇచ్చినారా? ఐదు వేలు ఇచ్చినారు. ఇప్పటికి ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేలు ఎగరగొట్టి ఈ సంవత్సరం ఐదు వేలు ఇచ్చినారు. పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చినారా? మామిడికాయలు రోడ్ల మీద బేసిరి, నిమ్మకాయలు రోడ్ల మీద బేసిరి, ఉల్లిగడ్డలు రోడ్ల మీద బేసిరి, మిరపకాయలు రోడ్ల మీద బేసిరి. పండించిన పంట మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తా ఉంటే మీకు రోంతన్నా సిగ్గు లజ్జ అనిపించడం లేదా? పండించిన పంటకు మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా? గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇచ్చినాడనే జ్ఞానం లేదా? మద్దతు ధర ఇచ్చేదానికోసం కొనుగోలు కేంద్రాలు మీరు ఏర్పాటు చేసినారా? చేయలే. సబ్సిడీతో పనిముట్లు ఇచ్చినారా? పరికరాలను, వ్యవసాయ పనిముట్లను పోయిన సంవత్సరం తూతూ మంత్రంగా ఒకరికో ఇద్దరికో ఇచ్చి ఈ సంవత్సరం పూర్తిగా ఎత్తిపెట్టినారు. వ్యవసాయ పనిముట్లను కూడా ఇలే. ఇన్సూరెన్స్ చేసినారా రైతులకు? ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటకు నష్టం జరిగితే నష్టపోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి ఇన్సూరెన్స్ కట్టినాడు. మీరు కట్టినారా? ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా? రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో చివరి స్థాయి వరకు విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మందులు కానీ, పురుగుల మందులు కానీ మీరు అందించగలిగినారా?